Kanvi vlogs. ఈరోజు అయితే ఫ్రైడే కదా. ఈరోజు అయితే మేము వచ్చేసి పూజ చేస్తున్నాము. నేను పూజ చేస్తున్నా కాబట్టి నీట్గా లిప్స్టిక్, ఇంకా ఇది పూసుకో, ఇది ఇది Fair and Lovely, Fair and Lovely. నా తిక్క తిక్క ముగ్గు ఈరోజు మీరు చూడాలి, ఓకే? నేను ఎంత ఆర్టిస్ట్గా ముగ్గు వేశాను చూడండి, చూడండి నా మంచి ముగ్గు. తర్వాత ఒక ఫోటో ఫ్రేమ్ చేశాను, బాగుంది కదా? హ్యాపీ ఫ్రైడే.
రా ఇంకా.
ఇక్కడ అయిపోతున్నాను.